బహుజన్ సమాజ్ పార్టీ తిరుపతి జిల్లా అంతా కూడా ఈరోజు ఇక్కడ ముఖ్యమైన నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఇక్కడ సమావేశమైన. ప్రత్యేకంగా ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో ఏదైతే ఏదైతే దాడులు జరిగినాయో ఎస్సీ ఎస్టీ బీసీల మీద, అదే విధంగా మళ్ళీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఉదాహరణకు పరశురామ్ అని మా రాష్ట్ర మా జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన ఆయన స్థానిక సమస్యలను పట్టించుకుంటున్నాడని, బీసీల సమస్యలు పట్టించుకుంటున్నాడని, అక్కడ భూమి సమస్యలు పట్టించుకుంటున్నాడని లోకేష్ నాయుడు అనేటువంటి స్థానికుడు తెలుగుదేశం అండతో మా మీద, ఆ కార్యకర్తల మీద దాడి దాడికి దిగేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. మేము హెచ్చరిస్తున్నాం, ఇంతకుముందు కూడా చెప్పాం. ఇప్పుడు మా పార్టీ తరఫున మేము ఆయన చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా సరే మా కార్యకర్తకి ఎక్కడైనా పొరపాటుగా ఏదైనా జరిపారంటే మరి మీ అంతు చూస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
సార్ ఇప్పుడు అతను.
ఏమో లోకేష్ నాయుడు కేవీబీపురం మండలం, లోకేష్ నాయుడు అనే అతను కేవీబీపురం మండలం రాజుల కండ్రిగ అనే గ్రామ నివాసి. ఆయన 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 మా కార్యకర్తల మీద, మా ఉపాధ్యక్షుల మీద, పరశురాం రొక్క రొక్కరొక్కల పరశురాం అనేటువంటి ఆయన మీద అనేక రకాలుగా దాడులు మాకు దాదాపు సంవత్సరం నుంచి అన్ని ల్యాండ్ ఇష్యూస్ పట్టించుకుంటా పోతే, సమస్యలను పట్టించుకుంటుంటే మా వాళ్ళని అడ్డుకుంటున్నాడు. ఖబర్దార్ లోకేష్ నాయుడు, ఖబర్దార్ లోకేష్ నాయుడు, జాగ్రత్త. ఇంతకుముందు గవర్నమెంట్ కూడా కుప్ప కూలిపోయింది, పదకొండు సీట్లతో వాళ్ళు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. జాగ్రత్త, రాబోయే రోజుల్లో బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీలు మేము చైతన్యవంతం అవుతున్నాం కాబట్టి జాగ్రత్త, ఖబర్దార్, ఖబర్దార్ లోకేష్ నాయుడు. జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు పరశురాముడు. మాది కేవీపురం మండలం ఎంఏ రావులకండ్రిగ గ్రామం. నేను బహుజన్ సమాజ్ పార్టీలో జిల్లా ఉపాధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నాను. మా గ్రామంలో ఎంఏ రావులకండ్రిగ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి భూ సమస్యల మీద, దళితులు మరియు బహుజనుల సమ భూ సమస్యల మీద నేను పోరాటం పోరాటం చేస్తుంటాను. ఆ క్రమంలో నూతలపాటి లోకేష్ నాయుడు అనే వ్యక్తి సుమారు డీకేటీ భూముల్ని అరవై నుంచి ఎనభై ఎకరాల వరకు ఆక్యుపై చేసుకుని దళితులకు మోసం చేస్తున్న క్రమంలో నేను అతన్ని ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అధికారులకు, రెవెన్యూ అధికారులకు, కలెక్టర్లకు, ఆర్డీఓ గారికి కూడా ఈ సమస్యల పట్ల చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోకపోతున్నారు. అదేవిధంగా అతను టీడీపీలో ఉంటూ టీడీపీలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని అడ్డు పెట్టుకొని దళితులని అక్రమ కేసుల్లో ఇరికించి వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ భూముల్ని ఆక్యుపై చేస్తున్నటువంటి వివరాలు, డాక్యుమెంట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ వీటిపైన గత రెండున్నర సంవత్సరంగా ఎస్పీ గారికి కానీ కలెక్టర్ వారికి కానీ చెప్పినా కూడా ఇక్కడ ఏ పేదవాడికి న్యాయం చేయడం లేదు. అదే క్రమంలో నేను అతనికి అడ్డుగా వెళ్తున్న క్రమంలో నన్ను చంపడానికి సుమారు రెండు మూడు సార్లు మా సామాజిక వర్గంలోని కొంతమంది వ్యక్తులని మద్యం తాగించి వాళ్ళకి డబ్బుని ఉసిగొల్పి నా పైకి దాడికి చేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా నేను సదరు కేవీపురం మండలంలో ఉన్నటువంటి ఎస్ఐ గారు కూడా నేను తెలియపరిచాను. ఎస్ఐ గారు వాళ్ళకి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ నన్ను నీచమైన మాటలతో మాట్లాడడం జరిగింది. నేను ఒక సామాజిక ఉద్యమాలు చేసే వ్యక్తిగా కనీసం నాకు ఒక విలువ కూడా ఇవ్వకుండా ఒరే తురే అని ఎస్ఐ గారు కేవీపురంలో ఉన్నటువంటి నరేష్ అనే ఎస్ఐ వ్యక్తి నన్ను దూషించడం జరిగింది. కాబట్టి ఈ విషయంపై కలెక్టర్ వారు గట్టి చర్యలు తీసుకొని అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీడియా మిత్రులను కోరుతున్నాను.
జై భీమ్.
సమాజ్ పార్టీ మాయావతి గారి నాయకత్వంలో రాష్ట్ర నాయకులు బందెల కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క యాభై శాతం విద్యా ఉద్యోగాల్లో అలాగే రాజకీయాల్లో స్థానిక ఎలక్షన్స్ లో బీసీలకి రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కలెక్టర్ గారికి అర్జీ రూపంలో ఇచ్చి మా యొక్క నిరసన తెలియజేయాలని ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అలాగే అసెంబ్లీ నాయకులు అన్ని జిల్లాల నుంచి మండలాల నుంచి చాలా మంది వచ్చారు. ఎందుకంటే యాభై రెండు శాతం రిజర్వేషన్ ఉంది విద్యా ఉద్యోగాల్లో, లేకపోతే బీసీలు ఎక్కువ మంది నూట పద్నాలుగు ఉపకులాలు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ ఏదో ఒక చిన్న ఒక పదవిని ఇచ్చేసి బీసీలో ఒక్కరికి ఇచ్చేసి మేము బీసీలను ఏదో ఉద్ధరించేయనటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు సంకలు గుద్దుకున్నాయి. అటు వైసీపీ ప్రభుత్వం కానీ ఇటు టీడీపీ ప్రభుత్వం కానీ బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ ఎక్కడ ఏది చేసింది లేదు ఇంతవరకు. వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ కూడా అమల్లో లేదు. ఎందుకంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు అనేక సంవత్సరాలుగా విద్యా ఉద్యోగాలకు రాజకీయాలకు దూరంగా ఉండి ఎంతో మగ్గిపోతున్నారు, చెప్పుకోలేని పరిస్థితులు అవుతున్నారు. ఈ రోజు చూస్తే బహిరంగంగా బహిరంగంగా రోడ్ల పైన తిరగలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ యొక్క అధికారం ఐదు శాతం ఆరు శాతం ఉన్న రెడ్డి నాయుడుల అధికారాన్ని ఉపయోగించుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మనకి ఎనభై రెండు శాతం ఉన్న ఈ ప్రజల్ని అణగదొక్కుతూ రాజ్యాధికారాన్ని వాళ్ళ చేతిలోనే పెట్టుకుంటూ నిత్యం మమ్మల్ని హింసిస్తూ అనేక రకాలుగా కేసులు పెడుతూ పోలీసు వారిని ఉపయోగించుకొని మమ్మల్ని ఆ జైలుకు పంపించడం, ఇలాంటి కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు తప్ప ఎక్కడ కూడా రిజర్వేషన్ విషయాల్లో లేకపోతే వాళ్ళు చెప్పిన అమలు చేయాల్సిన ఆ యొక్క కార్యక్రమాలు ఏది కూడా చేయడం లేదు. ఈరోజు చూస్తే రాష్ట్రం మొత్తంలో కూడా ఈ మాటి మాటికి ఐదేళ్ళకి ఒకసారి వచ్చి మీరు మాకు కావాల్సిన బంధువులు మామ అన్న అని చెప్పి ఓట్లు వేయించుకొని పోతున్నారు. కానీ మేము మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళ గేట్లు కడిగి తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకనే కాన్సీరామ్ గారు మనకు కూడా అధికారం ఉండాలి, విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు ఉండాలి, రాజకీయాల్లో మనకు కూడా ఒక అధికారం ఉంటేనే, మనం కూడా అధికారిగా ఉంటేనే రాజకీయాల్లో మనకు కూడా పదవులు ఉండాలన్న ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ ఈ యొక్క ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీసీల్లో ముందు ఉద్యమం నేపథ్యం రావాలి, బీసీలు కూడా రావాలి. మీరంతా ఎన్నేళ్ళు ఆ పార్టీలో ఉన్నా మీకు ఊడిగం తప్ప ఇంకోటైతే ఏది ఉండదు. కాబట్టి బీసీలు ఇప్పటికైనా గుర్తిరిగి బహుజన్ సమాజ్ పార్టీకి వచ్చి మీ యొక్క హక్కుల్ని మీరు కాపాడుకోవాలని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున బీసీలు కూడా మేము తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, నా పేరు షోరవరం సుధాకర్, రాష్ట్ర కార్యదర్శిగా ఇటీవలే నేను నియమించబడ్డాను. ఈరోజు బహుజనులకు, బీసీలకు యాభై పర్సెంట్ స్థానిక ఎన్నికల్లో వాళ్ళకి రిజర్వేషన్ కల్పించి వారు ఖచ్చితంగా పోటీ చేసినట్టుగా అధికారాన్ని యాభై పర్సెంట్ బీసీలకు ఇవ్వాలని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలు లేదా ఈ శూద్రులు మోసపోతూనే ఉన్నారు. ఈ పాలక వర్గాలు, పాలక కులాలు ఏదో ఒక పేరు చెప్పి మీకు అధికారం ఇస్తాము అని చెప్పి మాట్లాడుతున్నాయి తప్ప, అంతకుముందు గత ప్రభుత్వం ఈ అంటే వైసీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు విమర్శిస్తే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు వైసీపీని విమర్శిస్తుంటారు. మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి వాళ్ళు వాళ్ళు రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి వీళ్ళు అంటారు తప్ప రిజర్వేషన్స్ మాత్రం వాళ్ళు అమలు చేయటం లేదు. వాళ్ళు ఈ ఎన్నికలప్పుడు ఏదో ఒక నినాదంతో వాళ్ళు ఈ బహుజనుల్ని మభ్యపెట్టి అధికారంలోకి వస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అధికారాలు పంచుకున్న దానికే సరిపోతుంది తప్ప ఈ బీసీలకి, బహుజనులకి అధికారాన్ని రానివ్వటం లేదు. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, పొలిటికల్ పవర్, రాజ్యాధికారము మాస్టర్ కీ అని చెప్పారు. Political power is a master key to open each and every lock of progress. అందుకే మిత్రులారా, అధికారం ఉంటేనే మనం ఎటువంటి అభివృద్ధినైనా సాధించగలం. వాళ్ళ అధికారం ఇవ్వనంత కాలం మనకు అభివృద్ధి జరగదు. అంతకు మునుపు స్వాతంత్ర పోరాటం కాలంలో కూడా ఈ బహుజనులకు చక్కెర ఇస్తామని చెప్పాలి తప్ప చక్కెర పెట్టకూడదు. అప్పట్లయితే గాంధీ గారి నాయకత్వంలో చక్కెర అని కాగితం మీద చక్కెర అని రాసి, ఇదో రుచి చూడండి, చక్కెర చాలా తీయగా ఉంటుంది, చక్కెర చాలా ఆరోగ్యం అని చెప్పారు. కానీ చక్కెర మాత్రం పెట్టలేదు. వాళ్ళకి ఇస్తామని చెప్పాలే కానీ వాళ్ళకి అధికారాన్ని ఇవ్వరాదని వాళ్ళు ఆ హిందూ ఫిలాసఫీలో ఉంది. ఇస్తామని చెప్పాలి అంతే తప్ప అధికారం ఇవ్వకూడదని చెప్తారు చెప్పారు. అందుకే మిత్రులారా, ఈ యొక్క ఈ కపట నాటకం, ఈ పాలక కులాలు మనల్ని మోసం మోసం చేస్తున్నాయి. డెబ్బై తొమ్మిదో స్వాతంత్రం జరుపుకున్నాం, అయినా సరే ఈ భారతదేశంలో ఎటువంటి మార్పు రావటం లేదు. అందుకు కారణం ఈ అధికారం మన దగ్గర లేకపోవటమే. అందుకే నేడు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బెహంజీ మాయావతి గారి నాయకత్వాన బహుజనులకు రాజ్యాధికారం రావాలని ఈ పిలుపుతో యాభై పర్సెంట్ చట్టసభల్లోనూ స్థానిక ఎన్నికల్లోనూ బీసీలకు యాభై పర్సెంట్ ఇవ్వాలని ఆమె పిలుపుతో ఈరోజు ప్రతి జిల్లా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్లోనూ అన్ని జిల్లాల్లో జరుగుతుంది. కాబట్టి ఈ దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వెంటనే బీసీలకు యాభై పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటూ మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
లాలి బహుజన్ సమాజ్ పార్టీ, లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
జై భీమ్.
జై భీమ్,
నా పేరు సుజాత. నేను గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఇప్పుడు బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని కలెక్టర్ గారికి ఒక అర్జీని సమర్పించేదానికి ఈ బహుజన సమాజ్ పార్టీ తరపున మేమందరము నిరసన వ్యక్తం చేస్తున్నాము. జై భీమ్.
జై భీమ్. జై.